నేను నీకు చెప్పాను కదా, నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, నేను వచ్చేస్తానని.
మనము స్నేహ ప్రభావం చేత సమాజము. ఇప్పుడు పేపర్కి మల్లెపూలు చుట్టామనుకోండి అమ్మా కాసేపు, ఆ తర్వాత ఆ పేపర్కి ఏం వాసన వస్తుంది చెప్పండి అమ్మా. Very good. Pakodi కట్టామనుకో, లేదు కాయ కష్టము లేదు, లేదు చదువు సాధనాది బాధ. మనసొకింత ఇచ్చి మరి సాయి కడనున్న అందరాని ఫలము పొందురయా. ఎవడు చెప్తాడా ఈ మాట? కాసు ఖర్చు లేదు, మీ డబ్బులు నాకు అవసరం లేదు. లేదు చదువు సాధనాది బాధ, మీ చదువు నాకు అవసరంలా, మీరేం చదివారో నాకు అవసరంలా. మీకు వజ్రాసనం వచ్చా, పద్మాసనం వచ్చా, నాకు మీ ఆసనాలతో మీ సాధనతో కూడా నాకు పని లేదు. మరి ఏం చేయాలా? మనసు ఒకింత మనసు ఒకింత మనసు ఆయనకి ఇమ్మన్నాడు. ఎలా ఇయ్యాలి స్వామికి? ఇంట్లో కూర్చున్నప్పుడు సాయిరామ్ అనాలి, లేచేటప్పుడు సాయి చెప్పేదైనా వాటికి మీరు ఏమేమి పడే శక్తి లేదు, ఒకవేళ ఇన్నా మాట్లాడే శక్తి లేదు. మీకు తెలుసు కదా, గంగా స్మరణ చేయకపోతే జన్మరాహిత్యం ఎలా వస్తుంది? అరహర గంగే అరహర గంగే అని అంటారా నీళ్ళు తాగేటప్పుడు? అనరు కదా. ఇక్కడి నుంచి అయినా అంటారా? గంగా అనండి అంటారా? ఎప్పుడు అనాలి? ఇప్పుడు తాగేటప్పుడు అమ్మా గంగమ్మ ఎంత కష్టపడి వచ్చినావమ్మా. ఎందుకు మీరు కాశీకి పోతే గంగలో మునిగితే ఏమొస్తుందమ్మా? మీరు మాట్లాడుతురా పిల్లలు, ఆడవాళ్ళు ఆడుతున్నా. వాళ్ళు వాళ్ళు మారితే సమాజం అంతా మారిపోద్ది. రాముడు దేవుడు అయినాడంటే రాముడు గొప్పతనమా?